క్యాంపస్ నియామకాల ట్రెండ్స్ Core Plus ఉంటేనే కొలువు. రాయ్పూర్, హైదరాబాద్ వార్తా విభాగం. క్యాంపస్ నియామకాలు మళ్లీ జోరందుకుంటున్నాయి. ఆకర్షణీయమైన వేతనాలతో విద్యార్థులు ఆఫర్లు అందుకుంటున్నట్టు వార్తలు వినవస్తున్నాయి. తొలగింపులే కాదు, ఈ ఏడాది నియామకాలు కూడా ఉంటాయని మెగా IT కంపెనీలు ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలో క్యాంపస్ రిక్రూట్మెంట్కు సంబంధించి ఇప్పుడు కొనసాగుతున్న ట్రెండ్స్ను పరిశీలిస్తే, అకడమిక్ మెరిట్తో పాటు ఇతర నైపుణ్యాల విషయంలోనూ హైరింగ్ కంపెనీలు అభ్యర్థిని సమగ్రంగా అంచనా వేస్తున్నాయి. నియామకాల్లో మారుతున్న ప్రమాణాలు. చదివిన కోర్సులో సాధించిన సీజీపీఏకు మించి విద్యార్థి ఏమి చేయగలడని హైరింగ్ కంపెనీలు చూస్తున్నాయి. కోర్సులో భాగంగా చేపట్టిన ప్రాజెక్టులు, సాధించిన వ్యక్తిగత నైపుణ్యాలకు ఇతోధిక ప్రాధాన్యం ఇస్తున్నాయి. నేటి మార్కెట్ అవసరాల విషయానికి వస్తే, సాంకేతికంగా పురోగమిస్తున్న artificial intelligence A I, machine learning M L వంటి వాటిని త్వరితగతిన నేర్చుకునే సామర్థ్యం అభ్యర్థికి ఉండాలి. అవసరమైన నైపుణ్యాలు. Core Plus skills: ఆలోచనలో స్పష్టత, కమ్యూనికేషన్, సాఫ్ట్ స్కిల్స్, బృందాలలో పనిచేయగలిగే చొరవ, సాంకేతిక కర్తవ్య నిర్వహణలో తిరుగులేని వృత్తి నైపుణ్యం తప్పనిసరి. ప్రాబ్లమ్ సాల్వింగ్: బట్టీ పట్టి నేర్చుకోవటం కాదు, ప్రాబ్లమ్ సాల్వింగ్, క్రిటికల్ థింకింగ్ సామర్థ్యాలు ఉండాలి. క్లిష్టమైన పరిస్థితిని విశ్లేషించి తార్కికంగా ఒక పరిష్కారాన్ని కనుగొనగలగాలి. సానుకూల ధోరణి: సానుకూలతకు తోడు శిక్షణతో నేర్చుకునే తత్వం ఉన్న అభ్యర్థులకు కంపెనీలు ప్రాధాన్యమిస్తున్నాయి. సన్నద్ధతలో భాగంగా చేయవలసినవి. క్యాంపస్ ప్లేస్మెంట్ కోరుకునే అభ్యర్థి కోర్సు కాలవ్యవధిని బట్టి రెండవ లేదా మూడవ ఏడాదిలోనే సన్నద్ధం కావాలి. మొదటి రెండేళ్లలో కనీసం ఏడు పాయింట్ ఐదు శాతం సీజీపీఏ సాధించాలి. టాప్ కంపెనీలకైతే ఎనిమిది పాయింట్ ఐదుకు మించి సీజీపీఏను కోరుకుంటున్నాయి. చెయ్యాలనుకుంటున్న వృత్తిని బట్టి సంబంధిత ఆన్లైన్ కోర్సులు చెయ్యాలి. ఉదాహరణకు, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అయితే ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్తో పాటు డేటా స్ట్రక్చర్స్ అండ్ ఆల్గోరిథమ్స్ తెలిసి ఉండాలి. కోర్ బ్రాంచులకైతే సంబంధిత సాఫ్ట్వేర్ టూల్స్ అంటే ఆటోక్యాడ్, మ్యాట్లాబ్ వంటివి తెలిసి ఉండాలి. చివరి సంవత్సరాలలో lead code, Geeks for Geeks, hacker rank వంటి ప్లాట్ఫామ్స్ పైన రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు నాణ్యమైన సమస్యలను ప్రాక్టీస్ చేయగలగాలి. Communication skills, public speaking, business email writing, సొంత ఆలోచనలను స్పష్టంగా తెలియజేయగలగటం తప్పనిసరి. రెజ్యూమేను హాజరయ్యే కంపెనీకి తగ్గట్టుగా కస్టమైజ్ చేసుకోవాలి. ప్రతి పాయింట్కు స్టార్ మెథడ్ను అనుసరించాలి. మాక్ ఇంటర్వ్యూలకు హాజరవడం తప్పనిసరి. హెచ్ఆర్ రౌండ్లలో తమ గురించి కనీసం ఒకటి నుంచి రెండు నిమిషాలు తడమకోకుండా చెప్పుకోవాలి.
చివరాఖరుగా, చదువుతున్న కోర్సులో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు ఈరోజు ప్లేస్మెంట్స్లో పెద్దగా రాణించడం లేదు. సమస్యలను ఊహించి పరిష్కరించగలిగే సత్తాతో పాటు కోడ్ డొమైన్లో పటిష్టమైన పునాది, ప్రాక్టికల్ ప్రాజెక్టులలో అనుభవం, తమ ఆలోచనలను స్పష్టంగా చెప్పగలిగే చురుకుదనం ఉన్నవారికే అవకాశాలు లభిస్తున్నాయి అని N I T Raipur director professor N V Ramanarao స్పష్టం చేశారు.